హాయ్ అండి, welcome back to our channel. ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అండి. మా ఎర్లీ మార్నింగ్ లేచి ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకుని నేను రెడీ అయ్యాను. నేను రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి పంతులు గారు వచ్చేసారు. పంతులు గారు వచ్చేసి ఆయనకు కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసేసుకున్నారు. ఇంక పూజ స్టార్ట్ చేసాము.
గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయభవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం దేవీం వాచమింద్రదేవాస్తాం విశ్వరూపాః పశువదంతి సానో మంద్రేశమోర్జందుహానాధేనుర్వాగస్మానుపస్థితో అయం ముహూర్త శుభముహూర్తోऽస్తు. ఏత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. ఓం అయం ముహూర్త శుభముహూర్తోऽస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. కుడికాలు ముందు పెట్టి బయటికి వెళ్ళండి. ఓం అయం ముహూర్త శుభముహూర్తోऽస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. మెల్లగా కూర్చో. ఓం యాః ఫలనేర్యా ఫలయా పుష్పాయా పుష్పనేః బృహస్పతి వసోదాస్థానం చంతకం వసః ఫలదాన సకల ఫలవ్యాప్తిరస్తు. అయం ముహూర్త శుభముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. జమాస్యాः ధూపం ప్రత్యక్ష దీపం.
ఓం అయం ముహూర్తః ముహూర్తో అస్తు. దీపారాధనం కృత్వా ఓం మధ్యేప్యస్వ జాతవేదోపఘ్నన్నిరృతిమమ సాచ్యంతి వర్తి సంయుక్తం వహ్ని ఆయోజితం ప్రియో గృహాణమంగళం దీపం త్రైలోక్యదివరాపః భక్త్యా దీపం ప్రియశ్చ మే దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాదిభ్యర్జ్యోతిర్నమోస్తుతే. ప్రత్యక్ష దీపం సందర్శయామి. బుద్ధేభ్యస్వ జాతవేదోపఘ్నన్నిరృతిమమాశోకృష్ణమక్షమామః జీవనం చ దిశో దిశః. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దనః సర్వపాపహరే నిత్యం దీపరాజా నమోస్తుతే. దీపరాధా ముహూర్తః శుభముహూర్తో అస్తు. దీపదేవతాయై నమో నమః.
దీపం దీపమూలే గంధపుష్పాక్షతైరభ్యశ్చ. మీరు కొంచెం పసుపు కుంకుమ దీపాల దగ్గర ఎక్కడ దీపాలు పెట్టినారో పసుపు కుంకుమ కొంచెం కొంచెం వేయండి. అన్ని దగ్గర కొంచెం కొంచెం. మీరు అన్ని దీపాల దగ్గర అక్షతలు వేయాలి. ఓం కుంకుమం శోభనో దివ్యం సర్వదా మంగళప్రదం జ్ఞానేదం మహాదేవ దుర్భిందరాశావేశాం భవే. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం జ్ఞానేదం మహాదేవ దుర్భిందరాశావేశాం భవే. దీపం గంధపుష్పాక్షతైరభ్యశ్చ. దీపాల దగ్గర పెట్టేసి అటు పూసుకుని అటు పూసుకోండి.
ముంబై అన్ని రోజులు మళ్ళీ అట్లా
మళ్ళీ అక్కడ పెట్టండి, సరిపోతుంది. అన్ని ఇక్కడ పెట్టుకోవాలి. రైట్, వచ్చి కూర్చోండి. మంచిగా కూర్చొని ప్రశాంతంగా ఆ యొక్క గణపతికి విఘ్నేశ్వరుని మంచి నమస్కారం చేసుకోండి. కూర్చోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదమయాని మహాదేవ దుర్భిందరాశావిషాం భవే. ఓం ఆచమ్య ప్రాణానాచమ్య హస్తం ప్రక్షాళ్య. దాన్ని వదిలేయండి. మీరు కూడా పట్టుకోండి. దీన్ని వదిలేయండి. మీరు చేతిలో పట్టుకోండి. ఆ చేతిలో పెట్టండి. ఆచమ్య ప్రాణానాచమ్య మూడు సార్లు తాగాలి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, మీరు వదిలేయండి. గోవిందాయ నమః. హస్తం ప్రక్షాళ్య వాటికి మీరు
ఒకసారి పైకి ఇటు కూర్చోండి, ఇటు రండి.
హస్తం ప్రక్షాళ్య. ఓం కేశవ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, జనార్దన ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శివనామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాం దియో సంసర్వాతుంసాం సర్వదోషే మంగళమలాభస్తేషాం దేశేషాం బుధస్తేషాం రాభవ ఏషామిందేవరస్యామో హృదయతో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే నారాయణ.
అక్షతలు రెండు చేతులు వేసుకోండి. ఆరు సార్లు ఇక్కడ గణపతి దగ్గర అక్షతలు వేయాలి.
ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీహిర్భాభ్యో నమః. శశిపురందరాభ్యో నమః. అరుణదివిష్టాభ్యో నమః. శ్రీ సీతారామాభ్యో నమః. యజమానస్యాః మీ కులదేవతకి నమస్కారం చేసుకుని అక్కడ వేయండి. యజమానస్య కులదేవతాయ నమః. ఇష్టదేవతాభ్యో నమః. యజమానస్యాః మాతాపితృభ్యో నమః. మీ యొక్క తల్లిదండ్రులకి గురువు గారులకి నమస్కారం చేసుకుని అక్షతలు మొత్తం అక్కడ వేయండి. నానానామేభ్యో నానా గోత్రేభ్యో నమో నమః. నమస్కారం. వృక్షాన్ ధారయామి. ఉత్తిష్టంత పురుషాజాయతే భూమార్గాయతే శవిరోధయ బ్రహ్మకర్మ సమరవేదు. అక్షతల వాసన చూసుకొని మీరు మీ భార్య యొక్క ఎడమ భాగం నుంచి బయటకు వెళ్ళండి. ఓం తత్సవితుర్వరేణ్యవర్గో దేవశ్రీమహీదియో జనపతిర్మాపోజ్యో ధీరసముద్రం బ్రహ్మ భవస్వరోం. మమ అనుకోండి, మమ అనుకోండి, మమ సహ కుటుంబానం. ఓం శుభాభ్యాం శుభే శుభమంగళ ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయప్రార్ధే.
డోర్ తీసే మహాని వెళ్ళి వాష్రూమ్ డోర్ తీసి.
అమ్మ చెప్పండి అమ్మా. బద్నామి చేయగలను చేయి. బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది వృద్ధ్యర్థం చ సౌభాగ్యం దేహి మే రమే.
దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది వృద్ధ్యర్థం చ సౌభాగ్యం దేహి మే రమే.
మహాలక్ష్మీదేవి నమః. నవసూత్రధారణం కరిష్యే. ఓం నమస్కారం. రక్షాన్ ధారయామి. అక్షతలు తీసుకోండి. అమ్మవారి యొక్క వ్రతకథ ప్రారంభమవుతుంది చక్కగా. దీని మీద ఏమన్నా కప్పేస్తారా?
అక్షతలు తీసుకోండి. ఇద్దరు పట్టుకొని కథ వినాలి జాగ్రత్తగా. అమ్మవారి కథ ప్రారంభమవుతుంది. అదా వ్రతకథాధ్యాయం ప్రారంభ. సకల ముని గణములతో కూడి రమ్యమైనటువంటి కైలాస పర్వత శిఖరంబున నానా విధంబులకు మనులు చిక్కినలకు పాటలతో అశోకులతో అనేక రకమైనటువంటి సురకొండలు కర్పూరములు పొగడలు మొదలగు పెక్కు వృక్షములతో కూడినదై కుబేరుడు వరుడు ఇంద్రుడు మొదలగు దిక్పాలకులు నారదుడు అగస్త్యుడు వాల్మీకి సకల దేవతలు అందరూ కూడా ఆసీనులైన సమయంలో పార్వతీదేవి కూడా కనుమల మంది సకల లోకముల సకల భూతములందు దయగలిగినట్టి రహస్యములు పావనమైన యొక్క శుభప్రదమును నాకు తెలుపుమని లోకములకు మేలు కోరినదై అడిగాను. అంతటా ఈశ్వరుడు పార్వతీకి ఇట్లా అనే, ఓ పార్వతి, వ్రతములోకెల్లా ఉత్తమమైనటువంటి వ్రతం ఒకటి ఉన్నది. అదే సకల సంపదలకు అనుకూలమైనటువంటి మూలమైనటువంటిది, శీఘ్రముగానే పుత్రపౌత్రులను ఇచ్చినటువంటిది. ఆ పావన వ్రతము వరలక్ష్మి వ్రతమును ఆ యొక్క నామముతో కూడా ఈ యొక్క కలియుగంలో కూడా భూలోకంలో ఉన్నది. ఈ వ్రతము శ్రావణ మాసమున పూర్ణిమకు ముందుగా వచ్చిన శుక్రవారమును ఆచరింపవలెను. ఓ పార్వతి, ఆ వ్రతము చేసిన స్త్రీకి కలుగు పుణ్య ఫలితాలన్నీ కూడా ఇప్పుడు చెప్తాను, ఆలకింపము అని పార్వతికి పరమశివుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పార్వతీదేవియు వెండియు శంకరుని చూసి, నాదా, ఆ వ్రతమును వేటితో చేయాలి, ఆ చేయడానికి సంబంధించినటువంటి సామాన్లు ఏమిటి, అది ఏ విధంగా చేయాలి అని ఆ వ్రతం చేసినా కూడా ఏం ఫలితం పొందునని కూడా అమ్మవారు అడుగుతుండగా ఆ వరలక్ష్మీదేవి ఇంతకు ముందెవరు ఆచరించారో అవన్నీ కూడా చెప్పమని కూడా ఈశ్వరునితో పార్వతీదేవి అడిగింది. ఓ ప్రియురాల, పావనమైనటువంటి వరలక్ష్మి వ్రతము ప్రభావమైన చెందగా ఆలకింపము నేను చెప్తున్నానగా, ప్రాకారముతో బంగారు ప్రాకారంతో కూడి బంగారుమయం పుట్టిందల్లా పుట్టింట్లతో కూడి సకల భువనములచే సింగారింపబడిన కుంకుమను పొందినటువంటి పేరు గల పట్టణం ఒకటి కలదు. ఆ పట్టణమందు చారుమతి అని బ్రాహ్మణ స్త్రీ ఒకటి ఉండేది. ఆమె భర్త యందు భక్తి కలిగి అత్తమామలను శుశ్రూష సంకల్పించుతూ ఆమె ఎన్నో పనులు చేయించగలిగింది. అంటే శాస్త్రములో జరిగినది ఎల్లప్పుడూ ఇంపుగా మాట్లాడుతూ నిర్మలమైన మనసుతో కూడి ఆ చారుమతి దేవికి లక్ష్మీదేవి స్వప్నమందు ప్రత్యక్షమై, ఓ మంగళకరలారా, నీవు మేలైనటువంటి వరలక్ష్మీదేవి యొక్క వ్రతము ఆచరింపము, పున్నముకు ముందు వచ్చే శుక్రవారమున నన్ను పూజింపము, నీవు కోరికినటువంటి కోరికలన్నీ కూడా ఇస్తాను అని చెప్పగా చారుమతి స్వప్నమంతే ఆ దేవి లక్ష్మీదేవి యొక్క ఎక్కువ సంతోషముతో జగములకన్నింటికి తల్లివి పుణ్యస్వరూపులకు శరణు చుట్టిన వారిని కాపాడుదానవు, ముల్లోకముల వారికి దయగొలుపు వారవు, విష్ణు యొక్క రొమ్మ భాగంలో నుండి దానమైన యో దేవి, నీ వెనుక కటాక్షముల జ్యోతితో నన్ను పుణ్యాత్మను చేసితావు కదా అని ఆనందించినదై వెంటనే చారుమతి స్వప్నమందించిన పిమ్మట నిద్రపోక మేల్కొండి ఉదయాన్నే తర్వాత స్వప్నమందు వృత్తాంతమంతా కూడా తన బంధువులందరికీ తెలిపాను. బంధువులందరూ చారుమతి నీ స్వప్నము బాగున్నదని చెప్పి మనమందరం కూడా అలాగే చేద్దామని నిశ్చయించుకొని శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం ఈ యొక్క అదృష్టవంతమైన వరలక్ష్మి వ్రతము ఆ దినము ప్రాప్తింపగా స్త్రీలు మనస్సులందు విచారముగా పరిశుద్ధముగా స్నానములు చేసి వింత వింతైనటువంటి బట్టలు కట్టి కొత్త బియ్యము పోసి మట్టి గుళ్ళతోనూ నిండిన పూర్ణ కుంభం ఒకటి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలగు వారందరి భక్తితో పూజలు సమర్పి పద్మాననే పద్మగరే సర్వదా అను శ్లోకం చెప్పి యావ వరలక్ష్మీ దేవత ఆవాహన చేసి మరియు సంకల్పం చేసి ప్రకారముగా షోడశోపచార పూజలు చేసి కుడి హస్తమున తోరమును కట్టుకుని నేతితో చేయబడిన భక్షభోజ్య చోక్ష లేహ్య పానాదిలు సకల విధ పదార్థములను నివేదముగా చేసి చక్కగా నిష్టగల యొక్క ముసలి బ్రాహ్మణులకు పన్నెండు భక్షములను దక్షిణతాంబూలాలతో వాయనమిచ్చి యాదేవి సర్వభూతేషు ఎన్ని దానం ప్రదాము దేవి నశక్త చేసిన భక్తభోజ్యాదులు సకల పదార్థాలతో కూడినందు తనివిధిగా భుజించిరి. తర్వాత వరలక్ష్మి ప్రభావం చే చారుమతి మొదలగు స్త్రీలందరూ వరలక్ష్మీదేవి అనుగ్రహం వలన ముత్యాల మాణిక్యాలు హారములు మెడనిండా ధరించిరి. కాలి అందరూ రవ్వలు చెక్కిన సొమ్ములు వడిసిరి. ఇట్లు కలిమేమి కాక పుత్ర పౌత్రాలు ధనధాన్యాభివృద్ధి వడిసి ఎల్లప్పుడూ దానములు బంధువులు పోషణయందు మిక్కిలి శ్రద్ధ గలవారై చతుర్భుజంగుల దుందియు తమ గృహమున జనిరి. పార్వతి చారుమతి దేవి విన్న ఈ వరలక్ష్మి వ్రతము నగరమందున ఎవరు చెప్పేది? ఓ పార్వతి, ఇది నిజము, ఇది నిజము. ఈ వ్రతమును ఆచరించి వలన మానవుడు మేలుకొనను మేలులలు బడియును. చారుమతి దేవి మానవున మనము కోరికలల్లా వడిసితిమి. చారుమతి ఎంత పుణ్యాత్మురాలు, ఎంత మహిమగలది. ఆమె వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఈ వ్రతం ఆచరింపజేయని అడిగింది కదా ఓ పార్వతి. అది మొదటి వ్రతము వరలక్ష్మి వ్రతమని లోకమున ప్రసిద్ధమైన. ఇది వ్రతములోకెల్లా ఉత్తమమైన వ్రతము. దీని యందు సవిస్తారముగా చెప్పితిని. ఎవరు వ్రతమును వించు వినుచున్నారో లేక నెమ్మదిగా పరుల చేత వినిపించుచున్నారో వారికి వరలక్ష్మీదేవి ప్రభావం వలన సకల కార్యక్రమం సిద్ధించును అని పార్వతీదేవి చెప్పింది. ఇది భవిష్యోత్తర పురాణంలో పార్వతీ పరమేశ్వరుల సంవాద వరలక్ష్మి వ్రతము సంపూర్ణం. వరలక్ష్మి మాతాకి గట్టిగా జై, గట్టిగా నాది వినపడతలేదు. వరలక్ష్మి మాతాకి నమస్కారం. రక్షాన్ ధారయామి. అమ్మవారి రక్షణ వేయండి. మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏదైనా కోరి కోరుకుని మంచి చక్కగా అమ్మవారికి ఈ యొక్క వ్రతం చేసినంత క్రమంగా అమ్మవారి యొక్క మంచిగా మీకు సంపూర్ణటువంటి అనుగ్రహం కలగాలని అమ్మవారి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అక్షతలు తీసుకొని లేచి నిలబడండి. చాప బయటకు వెళ్ళిన తర్వాత ప్రదర్శన చేసుకోండి మూడు సార్లు. ఓం యాని కాని పాపాని జన్మాంతర కృతాని జాతాని తాని ప్రణశ్యంతి ప్రశ్న పదే పదే పాపం పాప మహాం పాపాత్మా పాపం మాత్రాయ ప్రియాదే శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారణ భావేన. చెప్పండి. రక్ష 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 మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి దేవత వరలక్ష్మి దేవతాయి నమో నమః.
రక్ష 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 మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దేవత వరలక్ష్మి దేవతాయి నమో నమః.
ఆత్మప్రక్ష నమస్కారాన్ సమర్పయామి. పునః పూజాం చిత్రమాచోదయామి.
అక్క అక్కడ చీర ఉంది తీసుకురా.
చామరాభ్యాం విజయాం దర్శనం దీపం శ్రావయామి. అక్షరం ఒక ఐదు సార్లు వేయండి. ఆందోళన శివాన సంస్రాజ పూజాం సమర్పయామి. పరిపూర్ణమైన నామోత్తార పూజా క్రియలను సంధ్యా వందిత వచనం చెప్పండి. మంత్రహీనం అక్షరాలు వేసుకోండి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు.
క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తు మే. ఒక నిమిషం. చేతులు పట్టుకొని చేతులు వదిలేయాలి. అక్షరాలు వేసుకొని వారి చేతి పట్టుకొని ఏతత్ఫలం శ్రీ మహాలక్ష్మీ దేవతార్పణమస్తు. శుభం భవతు, సతతం తదస్తు. నమస్కారం. రక్షాన్ ధారయామి. శ్రీ మహాలక్ష్మీ దేవత ప్రసాదం శిరసాం ధారయామి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కర్ణాభ్యాం కర్ణాభ్యాం ప్రాణమోష్టాంగ ఉచ్యతే. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శతమనంతర శతమే.
దీవించు బుజ్జి.
నాకు ఇలా చేసేదాన్ని పెద్దగా, మళ్ళీ అలా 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 నేను నేను పెద్దదాన్ని అయిపోయి కుంకుమ బొట్టు పెట్టుకోరా ఇవాళ రోజు.
ఆ పెట్టు.
మేమైతే వరలక్ష్మి వ్రతం ఇలా జరుపుకున్నాం అండి. మీరు ఎలా జరుపుకున్నారో ఏంటో, మీ వరలక్ష్మి వ్రతం ఎంత బాగా జరిగిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye guys, take care.